హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇవాళ మేము అయితే ఈరోజు అయితే falaknama టెంపుల్కి వచ్చాము మేము. కాళీమాత అమ్మవారు టెంపుల్ చూ ఫస్ట్ టైం వచ్చాం ఫ్రెండ్స్ ఇక్కడికి. ఫుల్ పబ్లిక్ ఉన్నారు ఇవాళ అమాస అని చెప్పేసి ఫుల్ పబ్లిక్ ఉన్నారు. ఇక్కడ పెద్ద లైన్ ఉంది. ఇది వచ్చి మేము ఫైవ్ థర్టీ కల్లా ఇక్కడికి వచ్చాము. ఫోర్కు వెళ్ళాము అక్కడికి. ఫోర్ ఫోర్ నుంచి ఇంట్లో బయలుదేరి వీలైతే మీరు కూడా దర్శనం చేసుకోండి. అందరూ అమ్మవారి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకుంటే అందరికీ బాగుంటుంది. మాకైతే అప్పుడు వస్తే నైన్ కల్లా దర్శనం అయిందండి మాకు. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.